హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎంటీడీఏ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఎంటీడీఏ ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సోనియా. మనం ఈ రోజు ఇందిరా మహిళా శక్తి పథకం కింద వజ్ర బ్యూటీ పార్లర్ ఓపెనింగ్ కి వచ్చాం. మిగతా బ్యూటీ పార్లర్ ఓపెనింగ్ విషయాలన్నీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు విద్య, మహిళా కాంగ్రెస్ సభ్యురాలు నేను. నా హెల్త్ ఇష్యూ బాగుండదు. బాగుండటం కా- కారణం కారణం వల్ల నేను హైదరాబాదు, ఖమ్మము వెళ్తా ఉంటాను. దానివల్ల నాకు బస్సు చాలా హెల్ప్ అవుతుంది. దా అదొకటి కాకుండా రెండు వందల యూనిట్లు కరెంటు ప్లస్ గ్యాస్ నా నా పరిస్థితికి అది చాలా బాగా అనుకూలంగా ఉంది. అందుకోసమే రేవంత్ అన్న ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ముందు అందరికీ నమస్కారం. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా అందరికీ, మహిళలందరికీ ముందు శుభాకాంక్షలు, ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ముందు మనం చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు మనకు చేసిన ఉమెన్స్ డే సందర్భంగా మీకు నేను చెప్పదలుచుకున్నా. మనం దాని భాగంగా ఇప్పుడు మనకి సోలార్ సిస్టమ్ మొదలుపెట్టారు. మహిళలకే ఆ సోలార్ సిస్టమ్ కూడా వర్తిస్తుందని చెప్పారు. ఆ సోలార్ సిస్టమ్ కూడా ఎలా అంటే, ఇప్పుడు సూర్యకిరణం నుండి మనం ఆ పవర్లన్నీ మనం సేవ్ చేసుకుంటాం, తర్వాత దాన్ని యూజ్ చేసుకుంటాం. ఆ సిస్టానికి ప్రతి ఒక ఇంటికి పెట్టాలంటే లక్షన్నర, లక్ష డెబ్బై ఐదు వేలు దాకా అవుతుంది. కానీ దాన్ని సబ్సిడీ ఇచ్చి దాంతోపాటు మహిళలకే ఈ స్కీమ్ కూడా డ్వాక్రా మహిళలకే ఒప్ప చెప్తాను అన్నది అసలు ఎంత పెద్ద కార్యక్రమం అని అంటే అది. ఎందుకంటే మనకి పెట్రోల్ బంక్ పెట్రోల్ బంకులు కూడా మన మహిళలకే ట్రైనింగ్ ఇచ్చి మహిళలకే ఉప చెప్తానన్నారు. థర్డ్ వన్ మనకి ఇప్పుడు బస్సు బస్సు డ్వాక్రా మహిళలకి మనకి ఆల్రెడీ యాభై బస్సులు మనం గ్రీన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి స్టార్ట్ చేశారు. అదే బస్సుని మనకి కొనుగోలు చేసి ఒక పదిహేను బస్సుని కొనుగోలు చేసి మన మహిళలకే మన ట్రైనింగ్ ట్రైనింగ్ను కండక్టర్ ట్రైనింగ్ మనం మహిళలకే ఇచ్చి బస్సులన్నీ మన మహిళలకే డ్వాక్రా మహిళలకే ఒప్ప చెప్తాను. ఇవన్నీ అసలు మన కళలో కూడా తలుసుకో తలుసుకున్న సంఘటన. ఎందుకంటే ఇప్పుడు పదిహేను సంవత్సరాల ఆడవాళ్ళు డ్వాక్రా మహిళలు మాకేమీ లేదు ఏమీ లేదని బాధపడతా ఉంటే అది మేము చూస్తాం కాబట్టి తొంభై తొమ్మిదిలో డ్వాక్రా గ్రూపు నేను స్టార్ట్ చేసింది నేను. ఎందుకంటే నాకు అది తెలుసు కాబట్టి. అప్పుడు ఏ ఆర్పీలు లేరు, మేమే ఒక యాభై గ్రూపులు స్టార్ట్ చేసాం. అప్పటికి మాకు ఇంత అవకాశమే ఏమీ లేదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇందిరమ్మ ఆలన పాలనతోటి మాకు ఇంత సౌకర్యం జరుగుతుందంటే అసలు మన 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 మహిళలకి ఎంత కణం ఇప్పుడు ఉన్న మహిళలందరూ ప్రతి ఒక్కరు కూడా చాలా అదృష్టవంతులు. ఇంత అవకాశం ఎప్పుడు ముందు మాకు లేదు కాబట్టి.
తోటదేవి ప్రసన్న, మట్టిలో మాణిక్యమైనటువంటి మహిళా సోదరి మనందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మహిళలు అన్ని అన్ని రంగాలలో కూడా అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తా ఉన్నారు. మరి నిజం చెప్పాలి అంటే మహిళలందరూ కూడా ఆర్థిక నిపుణురాలే. కాబట్టి మహిళలకు చేయూతనిస్తే తప్పకుండా రాష్ట్రాన్ని కాదు దేశాన్ని కూడా అగ్రస్థానంలో నిలబెడతారు అనడంలో ఎలాంటి సందేశం సందేహం లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మహిళలకు చేదోడు వాదోడుగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతోని మహిళల కోసము ఆర్థిక స్వావలంబన తీసుకురావడం కోసం మరి రేవంత్ అన్న ప్రభుత్వము ముందుకొస్తుంది అన్నందుకు ఒక మహిళగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలను చూస్తా ఉంటే మహిళల్లో నూతన ఉత్సాహం కలుగుతా ఉన్నది. వారు తీసుకొచ్చినటువంటి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఉచిత బస్సే కానివ్వండి, ఇవన్నీ చూస్తా ఉంటే నిజంగా కూలి పనులు చేసుకునేటువంటి మహిళలకు బస్సు ఛార్జీలు మిగులుబాటు అవుతున్నాయి. ఇటు వంట ఇంటికి కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అంటే పేదరికంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాని అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా సంతోషంగా ఉంది. ఈ కృతజ్ఞత రేవంత్ అన్న ప్రభుత్వానికి మా మహిళలందరి తరఫున ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇంకా చెప్పాలి అంటే మాటలు చాలట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం.